హాయ్ ఫ్రెండ్స్, మీకు తమ్ములైల్స్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది. ఇది సంక్రాంతి రోజు వీడియో. నాకు చిన్నపిల్లలతో నాకు ఎడిటింగ్ చేయడం అవ్వలేదు, అందుకే కొంచెం నేను లేటుగా రెండు వారాల తర్వాత పెట్టడం అనేది జరిగింది. ఈదిలోకి గోదాదేవి కళ్యాణం కదా, పల్లకితో దేవుడితో వచ్చారు. నేను పళ్ళు అవన్నీ పట్టుకోవడం అని పట్టుకొని అవన్నీ వెళ్ళాను. మా ఇంటి వరకు అనేది రాదు, మాకు ఇక్కడ మాకు కొంచెం దగ్గరలోకి వస్తుంది. అక్కడికి అనేది ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన గారు, ముగ్గురు నలుగురు కూడాను మేము పళ్ళు అనేది పట్టుకోవడం అనేది జరిగింది. కింద నుంచి మంచిదంటారు, పల్లకి కింద నుంచి అనేది నేను నడుస్తున్నాను. అలా మూడు సార్లు నడాలి, కానీ నాకు ఒక్కసారికి టైం వెళ్ళిపోతుందని అన్నారని ఒక్కసారి అనేది నడవడం జరిగింది. ఇంతలో మా ఆయన గారు అనేది పల్లకిని మోస్తానమ్మా అన్నారు. మంచిదే కదా మీరు మొయ్యండి అయితే అన్నాను. ఇంతలో మా చంటిని నాన్నని మిమ్మల్ని ఎత్తుకున్నాను అని అంటే అప్పుడు తన్ని ఎత్తుకొని పల్లకిని అనేది మా ఆయన గారు పట్టుకున్నారు. పట్టుకొని అలాగా ఒక రెండు అడుగులు అనేది వేశారు. రెండు అడుగులు వేసిన తర్వాత దేవుడు అనేది వెళ్ళిపోవడం అనేది జరిగింది. నాకు మా ఆయన గారు అన్నారు వచ్చేసారు. ఒక్కొక్కలా దేవుడు వెళ్ళిపోతుంటే కూడాను కిందన పల్లకిలు అనేది నడుస్తారు. అంటే పల్లకి కింద నడిస్తే మంచిది అంటారు, అందుకే మేమైతే అలా నడుస్తాము. నడిచేసిన తర్వాత నేను ఐదుగురు పేరెంటాలకు అనేది పళ్ళు అనేది ఇచ్చుకుంటాను. ఆల్రెడీ ఐదుగురు పేరెంటాలకు పళ్ళు అనేది రెడీ చేసుకున్నాను. ఒక పక్కన నేను ఎన్ని చీరలు కొనుక్కున్నాను పేరెంటాలకు అనేది అది ఒక పక్కన పెట్టుకున్నాను. మీదన పువ్వులు అవన్నీ పెట్టుకొని దేవుడికి పళ్ళు రకాలు అన్నీ కూడా పెట్టుకున్నాను. అన్నీ పెట్టుకొని దీపారాధన అనేది నేను కంప్లీట్ అనేది చేసేసుకున్నాను. ఆరతి ఇవ్వడం కూడా జరిగింది. ఆరతి ఇవ్వడం కూడా జరిగింది. ఆరతి చేసిన తర్వాత ఆరతి అనేది నేను తీసుకున్నాను. తీసుకొని భగవంతుడికి అనేది దండం పెట్టుకున్నాను. ఇందులో పెద్ద పాప కూడా వచ్చింది. వాడికి కూడా కొంచెం తెలుస్తుంది ఏ దేవుళ్ళు ఎలా చేయాలి, ఏం చెయ్యాలని. వాడికి అనేది నేను చెప్తున్నాను, అమ్మ ఇలా చేసుకోవాలని. పేరెంటాలు పళ్ళు ఇవ్వాలని అనుకుంటే పేరెంటాలు పళ్ళు ఇవ్వాలంటే ముందు మేము పారాన్ని పెట్టుకోవాలి. పెద్ద పాపకి పెట్టాను, చిన్న పాపకు కూడా పెట్టాను. చిన్న పాపకి పెట్టేసుకొని నేను కూడా పెట్టుకున్నాను. ఇందులో పేరెంటాల పళ్ళుకి అనేది వచ్చేసారు. వచ్చేసి వాళ్ళకనేది ముందు గ బొట్టు పెట్టుకున్నాను. బొట్టు పెట్టుకొని గంధం అనేది రాసాను. గంధం రాసేసి మిగతాది మిగతా ఇద్దరు అనేది తర్వాత ఇచ్చుకుందాం అనేసి ముగ్గురు వీళ్ళు ముగ్గురికి అనేది ముందు అనేది ఇచ్చుకోవడం అనేది జరిగింది. ఫస్ట్ పువ్వు కూడా పెట్టుకున్నాను. పువ్వుకి పెట్టేసి ఫస్ట్ ఆమెకి పళ్ళుకి అనేది రెడీ చేసుకుంటున్నాను. ఇంతలో మెళ్ళ అంటే చీరలు నేను ఇప్పుడు ఏ పేరెంటాలకి ఇస్తాననేది ఆ చీరలు అనేది ఎవరికి వాళ్ళదని మెళ్ళ అనేది వెయ్యాలి. అంటే పేరెంటాలకి చూపించినట్టు అవుతుంది అని వాళ్ళకన్నాను మీరు వేసేసుకోండి అని చెప్పేసి నేను ఒకరికి వేసాను. మిగతా వాళ్ళకి అనేది వాళ్ళని వేసేసుకున్నారు. మూడింటికి బ్లౌజులు అనేది నేను కుట్టించేసాను. మేము పేరెంటల్ పళ్ళు అనేది ముందుగా మేము బ్లౌజులు అనేది కుట్టించేసుకుంటాం మేము ఎప్పుడు కూడాను. మా అత్తయ్య గారు చెప్పారు, అమ్మ మీరు బ్లౌజులు కుట్టించుకోవచ్చు అన్నారు. ఆమెకు అడిగితే ప్రతిదీ కూడా నేను చేసుకుంటున్నాను.
ఇందులో పసుపు తాడు అనేది మర్చిపోయాను నేను. పిన్ని పసుపు తాడు మర్చిపోయానంటే అమ్మ వేసేసాయమ్మ అని అన్నది. ముగ్గురికి కూడా పసుపు తాడు అనేది వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఫస్ట్ లక్ష్మికి అనేది, ఫస్ట్ పేరెంటాలకి అనేది నేను ఎవరికి ఇవ్వాలనుకుంది ఆమె పేరు చెప్పి అనేది ఆమెకు అనేది పలదానం అనేది ఇచ్చేసాను. ఇంకా సెకండ్ ఆమెకి పేరు చెప్పేసి అక్షంతలు ఇచ్చాను కదా, అక్షంతలు అనేది దేవుడి మీద వేసేసారు. వేసిన తర్వాత ఆమెకు కూడాను పళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఇంక మూడో ఆమెకు కూడా ఇచ్చేస్తున్నాను. ఈ వీళ్ళందరూ కూడా మా పక్క పక్క వీళ్ళే, వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు ఏదో ఒకటి జోకులు వేస్తుంటే వాళ్ళకి చెప్పేసి ఆల్రెడీ ఇచ్చేస్తున్నాను. ఇందులో మా చంటిదే వచ్చింది, వాడికి ఏదో కావాలంట. అమ్మ ఒక సెకండ్ ఇవ్వు అని అన్నాను నేను. ఇంతలో ఇంకొక ఇంకో ఇద్దరు కూడా వచ్చేసారు. ఆల్రెడీ నాలుగు ఆమెకు కూడా పళ్ళు ఇచ్చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చేస్తుంటే వాళ్ళు అంటున్నారు మేము చీరలు తీసుకోవాలి అన్నాను. తీసేసుకున్న అందరూ ఇంచుమించు ఒక సైజే కదా, కొంచెం కుట్లే కదా, కుట్లు వేసి ఇచ్చేస్తానండి అన్నాను. ఇంతలో పళ్ళు ఇవ్వడం జరిగిపోయింది కదా. అలాగే పెద్ద కోవిలకి వెళ్ళాను, కూర్మనాథ టెంపుల్కి. అందుకే గోదాదేవి కళ్యాణం కదా, ఒకసారి కళ్యాణం చూసి దండం పెట్టుకొని వెళ్ళిపోదామని. ఆల్రెడీ కూర్మనాథుడి దర్శనం అయిపోయింది. అలాగే లక్ష్మీదేవి దర్శనం అయింది. లక్ష్మీదేవి దగ్గర కుంకుమ అనేది తీసుకున్నాను. కుంకుమ తీసుకుంటే అక్కడ పేరెంటాలకి ఎప్పుడు కూడాను పేరెంటాలు ఎక్కడ కనబడినా మేము ఆ గుళ్ళో అనేది కుంకుమ బొట్టు అనేది మేము పెట్టుకుంటాం. అక్కడెక్కడ ఎవరెవరు నాకు పేరెంటాలు కలిసారు వాళ్ళందరికీ కూడాను కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవడం అనేది నేను జరిగింది. అంటే ఏంటి కదా, గుళ్ళో కుంకుమ బొట్టు పెడితే మంచిదంటారు. అలా అని చెప్పి నేను ఎప్పుడు కూడా వెళ్ళినా పెద్ద కోవిలికి వెళ్ళినా అలా లక్ష్మీదేవి దగ్గర కుంకుమ తీసేసుకొని అక్కడ నాకు ఎవరెవరు పేరెంటాలు కనబడతారో వాళ్ళందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టడం అయింది. ఇంతలో మా పెద్దది వచ్చింది, అమ్మ నువ్వు నాకు పెట్టలేదమ్మా, నన్ను మర్చిపోయావు అన్నది. అమ్మ మిమ్మల్ని నేను మర్చిపోతాను అని అనుకున్నాను. అది కుంకుమ బొట్టు వచ్చిన తర్వాత గోదాదేవి కళ్యాణం అవుతుంది. దేవుళ్ళు అనేది రెడీ చేస్తున్నారు, తలంబ్రాలు కలుపుకొని వస్త్రం అన్ని వస్త్రాలు అన్నీ సరి చేసుకొని అన్నీ కూడాను ఒక్కొక్కటి కూడాను రెడీ చేసుకుంటున్నారు. జంజుము అన్నీ రెడీ చేసుకున్నారు, తలంబ్రాలు కూడా కలుపుతున్నారు. ఇంతలో అమ్మగారు అనేది పువ్వులు అనేది కడుతున్నారు. ఇంకా మీ మిగతా వాళ్ళు ఎవరూ రాలేదని కళ్యాణం అనేది స్టార్ట్ అవ్వలేదు. నాకు ఆల్రెడీ వంటకి టైం అయిపోతుంది, అందుకని నేను అలానే కళ్యాణం లేకుండా వచ్చేసాను. ఆల్రెడీ అనేది జున్ను బూరెలు అనేది వేసుకుంటున్నాను. మాకు జున్ను బూరెలు, గారెలు, పులుసు అండ్ పప్పు, ఏడు రకాల పచ్చళ్ళు. అక్కడి నుంచి వచ్చినప్పటికీ నాకైతే పదిన్నర అయిపోయింది టెంపుల్ నుంచి వచ్చి. అక్కడి నుంచి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు వంట అనేది చాలా ఫాస్ట్గా చేశాను. ఎందుకంటే పిల్లలకు ఫుడ్ టైం కదా అని ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా చేశాను. చేసిన తర్వాత ఏంటి, మడపలు తీయాలి. మడపలు నేను ఏడు మడపలు తీయాలి. ఒక పక్కన బట్టలు అనేది పెట్టాను, ఒక పక్క దీపారాధన చేశాను. దీపారాధన చేసేసి దండం పెట్టుకుంటున్నాను. దండం పెట్టుకొని అవన్నీ కూడా రెడీ చేసుకుని దండం పెట్టుకొని తలుపులు క్లోజ్ చేసేయాలి. పిల్లలకి ఇద్దరికి కూడా చెప్తున్నాను, అమ్మ దీపారాధన చేసేసిన తర్వాత తలుపులు అనేది మనం క్లోజ్ చేసుకోవాలమ్మా అని అన్నాను. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.